నమస్తే, నేను మీ Nagesh Gangula. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రుల తర్వాతి స్థానాన్ని విద్యాబుద్ధులు నేర్పించే గురువులకు కట్టబెట్టారు మన పూర్వీకులు. క్రమశిక్షణకు మారుపేరుగా రూపొందించి గురువును మించిన శిష్యులను తయారు చేసిన ఎందరో గురువుల్ని మనం చూసాం. ఏరా మీ మాస్టర్తో చెప్పమంటావా అనగానే చేసిన తప్పులు సరిచేసుకునే రోజుల నుంచి ఏం మాస్టారు మా వాడిని ఏదో అన్నావంట అని విద్యార్థి ముందే గురువుని బెదిరించే కాలం వచ్చేసింది. గతంలో తండ్రికి భయపడే కొడుకులు ఉండేవారు. కానీ నేడు ఒక విచిత్రమైన జనరేషన్ తయారైంది. నిన్నటి తండ్రికి భయపడిన నేటి కొడుకు రేపటి తన కొడుకుని భయపెట్టి దారిలో పెట్టాల్సింది పోయి రేపటి ఆ కొడుకుకి నేటి తండ్రి భయపడుతున్నాడు. గట్టిగా మందలిస్తే ఆత్మహత్యలకు పోతున్నారు నేటి పిల్లలు. అందుకే పిల్లలను ఏమీ అనలేక గురువులపైనే ప్రతాపం చూపిస్తున్నారు. నీకు ప్రభుత్వం దండిగా జీతం ఇచ్చేది మా పిల్లలకు పాఠాలు చెప్పడానికి కానీ వారిని దండించడానికి కాదంటూ హెచ్చరికలు మరీ ఎక్కువైపోయాయి. దీంతో అటు ఉపాధ్యాయులు దండించడం మానేశారు, ఇటు విద్యార్థులు భయం తీరిపోయారు. ఇప్పుడు పరిస్థితి ఎంత దిగజారిపోయిందో తెలియజేస్తుంది నేడు జరిగిన ఓ సంఘటన. విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఉపాధ్యాయులు దారి తప్పుతున్న ఘటనలు చూస్తున్నాం. కానీ విజయనగరం జిల్లాలో ఓ ప్రధాన ఉపాధ్యాయుడు మాత్రం విద్యార్థులకు అవే పాఠాలు చెప్పి వారిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్లాలని భావించాడు. కానీ వారు వారి తల్లిదండ్రుల నుంచి ఆయనకు ఆశించిన సహకారం మాత్రం అందలేదు. దీంతో అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైన సదరు హెడ్ మాస్టర్ తనకు తానే శిక్ష విధించుకున్నారు. ఆ హెడ్ మాస్టర్ పేరు చింతారమణ. విద్యార్థులను వారి తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని విజయనగరం జిల్లా బొబ్బిలిలోని పెంట జడ్పీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చింతారమణ సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీసి విద్యార్థులకి దండం పెట్టారు. విజయనగరం జిల్లాలోని బొబ్బిలి మండలం పెంట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థులు చదువులో వెనకబడ్డారని హెడ్ మాస్టర్ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులను హాజరుపరిచి వారి ఎదురుగా ఉన్న స్టేజిపై నుండి ఆయన వారితో మాట్లాడారు. మీరంతా చదువులో వెనకబడ్డారని, మేము మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము, మీ దగ్గర చేతగాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటూ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అంతటితో ఆగకుండా గుంజీలు తీయడం కూడా మొదలుపెట్టారు.
హెడ్ మాస్టర్ గారి ఈ చర్యతో మొదట అవాక్కైన విద్యార్థులు వద్దు సార్, గుంజీలు తీయవద్దంటూ వేడుకున్నారు. అయినా ఆయన మాత్రం ఆగలేదు. అయితే ఇలా హెడ్ మాస్టర్ విద్యార్థుల చదువులపై ఇంత పట్టుబట్టడానికి కారణం విద్యాశాఖ 100కి 100% ఫలితాలు సాధించాలంటూ పెంచుతున్న ఒత్తిడే అన్న విమర్శలు వస్తున్నాయి. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta ZP high school head master Chintaramana గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని, చెప్పిన మాట వినడం లేదని, విద్యార్థులను దండించకుండా గుంజీలు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతుంది. మీరు కూడా చూడండి. మీ అభిప్రాయం కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. నమస్తే.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజీలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. చెప్పండి. అక్కర్లేదు.
మన్మథ
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.